నా పేరు డాక్టర్ సిహెచ్ బాలకృష్ణ. నేను కృషి విజ్ఞాన కేంద్రం ఆమదాల వలసలో మత్స్య శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 1,50,000 హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి మంచినీటి చేపల చెరువుల్లో చేపల పెంపకం అనేది సాంద్ర పద్ధతి, పాక్షిక సాంద్ర పద్ధతి, విస్తృత పద్ధతుల్లో చేపట్టడం జరుగుతుంది. ఈ చేపల పెంపకం చేపట్టే చెరువుల్లో ముఖ్యంగా చూస్తే ఆ నీటి వనరులను బట్టి కానీ, లేకపోతే అందులో ఉన్నటువంటి ఆ చెరువు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి కానీ, ఇంకా మనం చెరువుల్లో వేసుకునే చేపల తాలూకా ఆహారపు అలవాట్లను బట్టి కానీ మనం అందులో వేసుకోవలసిన చేపల రకాలను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎంపిక చేసుకోవడం ద్వారా ఏంటంటే పంట కాలంలో ఈ చేపలలో మరణాల శాతం అనేది చాలా వరకు తగ్గి చెరువు నీటిలో ఉన్నటువంటి అన్ని ఆవాసాల్లో ఉన్నటువంటి మేతలను, అంటే సహజ మేతను ఆహారంగా ఉపయోగించుకొని చేపలు అధిక పెరుగుదలను చూపించి అధిక దిగుబడులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ పెంపకానికి అనువుగా ఉండే రకాల ఎంపిక అనేది ముఖ్యంగా మనం పెంపకం చేపట్టే నీటి వనరులను బట్టి, ఇంకా మనం అందులో వేసుకునే చేపల రకాల ఆహారపు అలవాట్లను బట్టి, అంటే కొన్ని రకాల చేపలు ఉపరితలంపై ఎక్కువగా తిరుగాడుతూ అక్కడ ఉన్నటువంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటూ ఉంటాయి. కొన్ని రకాల చేపలు అడుగు ప్రాంతంలో ఎక్కువగా తిరుగుతూ అడుగు ప్రాంతంలో లభించే ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటాయి. కనుక వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని అన్ని రకాల చేపలను వేసుకోవడం ద్వారా ముందు ఎంపిక చేసుకునేటప్పుడే జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనకి దిగుబడిలో ఎక్కువ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనం సాధారణంగా పెంచుకునే జాతుల విషయానికి వస్తే ఇండియన్ మేజర్ కార్ప్ రకాలు, ఇంకా ఎగ్జోటిక్ కార్ప్ రకాలు అనేవి ముఖ్యమైనవి. ఇందులో చూస్తే మొదటిది ఇండియన్ మేజర్ కార్ప్ రకంలో బొచ్చ రకం చేప. ఈ రకం ముఖ్యంగా ఎక్కువగా ఉపరితలంపై ఎక్కువగా తిరుగుతూ జంతు ప్లవకాలను ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి. ఇది సంవత్సర కాలంలో అంటే 8 నుండి 12 నెలల కాలంలో సుమారు కేజీన్నర నుండి 2 కేజీల వరకు పెరగడానికి అవకాశం ఉంటుంది. తరువాతి రకం చూస్తే రాగండి రకం. ఇవి ఎక్కువగా వృక్ష ప్లవకాలను ఇంకా చిన్న చిన్న ఆల్గే రకం జాతులను ఎక్కువ తింటూ చెరువు మధ్య ప్రాంతంలో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఈ రకం చేపలను ఎక్కువ నెంబర్లో వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది 6 నుండి 8 నెలల పంట కాలంలో సుమారు 900 గ్రాముల వరకు పెరుగుతుంది. 8 నుండి 12 నెలల పంట కాలంలో కేజీ 200 గ్రాముల నుండి కేజీన్నర వరకు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మూడవ రకం చూస్తే ఇండియన్ మేజర్ కార్ప్ రకాల్లో ఎర్రమైల రకం. ఇది చెరువు అడుగు ప్రాంతంలో తిరుగుతూ ఈ కుళ్ళుతున్న ఆర్గానిక్ మ్యాటర్ను ఎక్కువగా ఆహారంగా తీసుకుంటూ ఉంటుంది. దీంతో పాటు ఈ వీటికి అనుబంధ ఆహారంగా కూడా ఇచ్చినప్పుడు కూడా ఇవి అధిక పెరుగుదలను చూపిస్తూ ఉంటాయి. ఈ ఎర్రమైల రకం ఎక్కువగా అడుగు ప్రాంతంలో తిరుగుతూ ఉంటాయి కాబట్టి వీటిని తక్కువ నెంబర్లో వేసుకుని అడుగు ప్రాంతంలో ఉన్న కుళ్ళుతున్న సేంద్రియ పదార్థాలను ఉపయోగించుకోవడానికి ఈ రకం చేపలను వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా వీటితో పాటు విదేశీ రకాలైనటువంటి గడ్డి చేప, బంగారు తీగ అంటే కామన్ కార్ప్ అంటాం, ఇంకా వెండి చేప రకాలను కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. వెండి చేప ముఖ్యంగా నీటి ఉపరితలంలో తిరుగుతూ ఉంటుంది కాబట్టి బొచ్చి రకాలను వేసుకున్నప్పుడు వెండి చేప రకాలను కొంతవరకు తగ్గించుకొని వేసుకోవాలి. ఈ వెండి చేప రకం కూడా సంవత్సర కాలంలో 1.5 కేజీల నుండి 3 కేజీల వరకు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఈ విదేశీ చేపల్లో రెండవ రకం గడ్డి చేప. ఈ రకం ఎక్కువగా చిన్న సైజులో ఉన్నప్పుడు వృక్ష జంతు ప్లవకాలను ఎక్కువగా తింటుంటాయి. ఇంకా సైజు 2 పావు కేజీ 250 కేజీ గ్రాములు దాటిన తర్వాత ఈ మెత్తటి గడ్డి అయినటువంటి లెమ్నా, హైడ్రిల్లా, వాలిస్నేరియా ఇటువంటి నీటి మొక్కలను ఎక్కువగా ఆహారం తీసుకుంటూ ఉంటాయి. ఈ సాధారణంగా ఈ గ్రామ పంచాయతీ చెరువులు, కమ్యూనిటీ చెరువులు, ఈ చెరువుల్లో కలుపు మొక్కల బెడద ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రకమైన చెరువుల్లో గడ్డి చేప రకాలను ఎక్కువగా వేసుకున్నట్లయితే కలుపు ఉధృతిని మనం తగ్గించుకోవడమే కాకుండా ఈ చేపల పెరుగుదల కూడా అధికంగా ఉండి అధిక ఉత్పత్తిని కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ గడ్డి చేప రకం ఒక రోజులో తన బరువుకు 3 రెట్ల బరువు ఉన్నటువంటి గడ్డిని తింటా ఉంటాయి కాబట్టి ఈ రకమైన చేపల పెంపకాన్ని కమ్యూనిటీ చెరువులు, పంచాయతీ చెరువుల్లో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు బంగారు తీగ రకం అనేది కూడా ఎక్కువగా ఈ అడుగు భాగంలో తిరుగుతూ అడుగు భాగంలో ఉన్నటువంటి సేంద్రియ పదార్థాన్ని లేకపోతే కీటకాల తాలూకా లార్వాలను వీటన్నిటిని తింటూ ఉంటుంది. అందువల్ల ఈ రకమైన చేపలను వేసుకున్నట్లయితే ఇది సంవత్సర కాలంలో 1.5 కేజీల నుండి 2 కేజీల వరకు పెరగడానికి అవకాశం ఉంటుంది.